హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఇందిరమ్మ ఇళ్ల గురించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. ఇందిరమ్మ ఇల్లు రెండో విడత లక్ష ఇల్లు అర్బన్ ఏరియాలో వాళ్ళకి కేంద్రం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందండి. ఇప్పటికే అర్హులైన లక్ష మంది లబ్ధిదారులను పిఎంఏవై యాప్లోకి అప్లోడ్ చేశారంట. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే చెప్తానండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. పిఎం ఆవాస్లో రాష్ట్రానికి లక్ష ఇండ్లు పట్టణ ప్రాంతాల్లో మంజూరుకు కేంద్రం అంగీకారం. లక్ష మంది లబ్ధిదారుల వివరాలు అప్లోడు. ఒక్కో ఇంటికి లక్షన్నర సాయం, పదిహేను వందల కోట్ల ఫండ్స్ ఇచ్చే అవకాశం. పట్టణ ప్రాంతాల్లో మంజూరుకు కేంద్రం అంగీకారం. లక్ష మంది లబ్ధిదారుల వివరాలు అప్లోడ్. ఒక్కో ఇంటికి లక్షన్నర ఆర్థిక సాయం, పదిహేను వందల కోట్ల ఫండ్స్ వచ్చే అవకాశం. పీఎం ఆవాస్ యోజన స్కీమ్ కింద రాష్ట్రానికి లక్ష ఇండ్లు మంజూరు చేసేందుకు కేంద్ర ప్రభుత్వం అంగీకరించింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను పట్టణ ప్రాంతాల్లో ఈ ఇండ్లను మంజూరు చేయనున్నట్లు సమాచారం ఇచ్చింది. కాగా ఈ లక్ష ఇండ్లకు సంబంధించి లబ్ధిదారుల జాబితాను పీఎం ఆవాస్ వెబ్సైట్లో ఇప్పటికే రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ అప్లోడ్ చేసింది. ఈ క్రమంలో ఇటీవల కేంద్ర అర్బన్ హౌసింగ్ అధికారులతో సమావేశమైన స్టేట్ హౌసింగ్ ఆఫీసర్లు రాష్ట్రానికి అర్బన్, రూరల్ కేటగిరీల్లో ఇండ్లు శాంక్షన్ చేయాలని కోరారు. పలు ప్రాంతాల్లో ఇండ్ల మంజూరుకు అంగీకరించిన కేంద్ర అర్బన్ హౌసింగ్ ఆఫీసర్లు రూరల్ ఇండ్లకు సంబంధించి కొన్ని మార్పు చేర్పులు చేయాలని రాష్ట్ర అధికారులను కోరినట్లు తెలుస్తుంది. ఒక్కో ఇంటికి లక్షన్నర. రాష్ట్ర ప్రభుత్వం వంద శాతం సబ్సిడీతో ఒక్కో ఇంటికి ఐదు లక్షలు ఇచ్చేలా నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేసింది. ఈ ఏడాది జనవరి ఇరవై ఆరున రూరల్ ఏరియాలో డెబ్బై ఒక్క వేల ఐదు వందల ఇండ్లను మంజూరు చేసి లబ్ధిదారులకు శాంక్షన్ పత్రాలను సైతం అందజేశారు. చాలా చోట్ల ఇప్పటికే ఇంటి నిర్మాణం మొదలైంది. కాగా పీఎం ఆవాస్ యోజన కింద కేంద్రం అర్బన్ ఏరియాల్లో ఒక్కో ఇంటి నిర్మాణానికి లక్ష యాభై వేలు, రూరల్ ఏరియాల్లో డెబ్బై రెండు వేలు ఇవ్వనుంది. ఈ లెక్కన లక్ష ఇండ్లకు పదిహేను వందల కోట్లు రాష్ట్రానికి రానున్నాయి. దీంతో లక్ష ఇండ్లకు మిగతా మూడు లక్షల యాభై వేలు చొప్పున రాష్ట్ర ప్రభుత్వం భరించాల్సి ఉంటుంది. రెండో విడత లబ్ధిదారుల ఎంపిక. ఇందిరమ్మ ఇండ్లకు రెండో విడత లబ్ధిదారుల ఎంపిక కొనసాగుతున్నది. తొలి విడతలో సర్కారు డెబ్బై ఒక్క వేల ఐదు వందల ఇండ్లను మంజూరు చేయగా మండలానికి ఒక గ్రామాన్ని ఎంపిక చేశారు. ఇలా నియోజకవర్గానికి చాలా తక్కువ సంఖ్యలో మాత్రమే ఇండ్లు మంజూరయ్యాయి. ప్రభుత్వం ఇస్తానన్న మూడు వేల ఐదు వందల ఇండ్లలో రెండో విడతలో సాధ్యమైనంత ఎక్కువ సంఖ్యలో మంజూరు చేసేందుకు ప్రభుత్వం ప్లాన్ చేస్తున్నది. చూశారు కదండి, మొన్నటి వరకు కూడా రూరల్ అంటే పంచాయతీల్లో అయితే ఈ ఇందిరమ్మ ఇళ్ళకి స్థలం ఉన్న వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు అయితే శాంక్షన్ చేస్తున్నారు కదా బెనిఫిషియర్స్ని. ఆ శాంక్షన్ చేసి వాళ్ళకైతే మంజూరు పత్రాలు ఇచ్చారు కదండి. ఇప్పుడు అర్బన్ అంటే సిటీలో ఉండే వాళ్ళందరికీ కూడా, స్థలం ఉన్న వాళ్ళందరికీ కూడా శాంక్షన్ చేసి ఈ లక్ష మందిని అయితే సెలెక్ట్ చేసి ఈ డబ్బులు అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఇప్పటికే అర్బన్లో ఉండే వాళ్ళందరికీ అంటే స్థలం ఉన్న వాళ్ళందరికీ కూడా సెలెక్ట్ సెలెక్ట్ అయిపోయారంటండి. లక్ష మందిని అయితే సెలెక్ట్ చేసి పిఎంఏవై యాప్లో అప్లోడ్ చేశారంట. అంటే అంటే ఈ బెనిఫిషియర్స్ అందరినీ కూడా ఈ ఇందిరమ్మ యాప్ సర్వే నుంచి బెనిఫిషియర్స్ని అందరినీ కూడా పిఎంఏవై యాప్లోకి ట్రాన్స్ఫర్ చేసేసారంటండి. ఈ అర్బన్కి రూరల్కి కలిపి ఈ నెలాఖరు లోపల ఈ డబ్బులు అయితే రిలీజ్ చేసేస్తారంట. ఇక అర్బన్లో సెలెక్ట్ అయిన వాళ్ళందరికీ కూడా మంజూరు పత్రాలు ఇవ్వడానికి సిద్ధపడుతున్నారండి. లక్ష మందిని అయితే సెలెక్ట్ చేశారంట. కేంద్రానికి రిక్వెస్ట్, రాష్ట్రానికి ఎక్కువ సంఖ్యలో ఇండ్లు ఇవ్వాలని మొదటి నుంచి కేంద్రాన్ని రాష్ట్ర ప్రభుత్వం కోరుతున్నది. గత ఏడాదే అర్బన్ రూరల్ కలిపి తొమ్మిది లక్షల ఇండ్లు మంజూరు చేయాలని ప్రతిపాదనలు పంపారు. ఢిల్లీ వెళ్లిన సమయంలో ప్రధాని మోదీని కలిసిన సమయంలో కూడా సీఎం రేవంత్ రెడ్డి ఈ అంశాన్ని ప్రస్తావించారు. ఇటీవల రాష్ట్ర పర్యటనకు వచ్చిన కేంద్ర అర్బన్ హౌసింగ్ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ను సీఎం రేవంత్, హౌసింగ్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కలిసి ఎక్కువ ఇండ్లు కేటాయించాలని కోరారు. ఇందిరమ్మ ఇండ్ల మీద పీఎం ఆవాస్ యోజన స్కీమ్ లోగో ఏర్పాటు చేస్తామని గతంలోనే సీఎం ప్రకటించారు. ఈ నేపథ్యంలో వచ్చే నాలుగేళ్లలో ఎక్కువ ఇండ్లు మంజూరు చేయించుకునేలా రాష్ట్ర సర్కారు ప్రయత్నిస్తుంది. చూశారు కదా అండి, ఇప్పటికైతే మనకి ప్రస్తుతానికి మొన్నటి వరకు కూడా రూరల్ ఇచ్చేశారు కాబట్టి ప్రస్తుతానికైతే అర్బన్ ఏరియా వాళ్ళకి స్టార్ట్ కాబోతుందండి. వాళ్ళకైతే లక్ష మందిని అయితే సెలెక్ట్ చేసేసారంట అర్బన్లో ఉండే వాళ్ళందరినీ కూడా. ఆల్రెడీ ఇప్పుడు పిఎంఏవై యాప్లోకి అయితే డైవర్ట్ అయిపోయినాయి అంటే వాళ్ళ పేర్లు, బెనిఫిషియర్స్ అందరి పేర్లు కూడా. నిన్నటి వరకు కూడా ఈ ఇందిరమ్మ ఇళ్ల సర్వేలో ఆ యాప్లో చేసిన వాళ్ళకి అర్హులు కాదని చెప్పారు కదా, ఆ యాప్ నుంచి ఆ బెనిఫిషియర్స్ అందరినీ కూడా పిఎంఏవై యాప్లోకి అప్లోడ్ చేసేసారంటండి. లక్ష మందిని అయితే సెలెక్ట్ చేశారంట ఎల్ వన్ స్టేజ్ వాళ్ళని. ఇప్పటికైతే ప్రస్తుతానికి మనకు వచ్చిన అప్డేట్ ఇదండి ఎల్ వన్ వాళ్ళకి. సో ఇదండి ఈరోజు ఇందిరమ్మ ఇళ్ల గురించి వచ్చిన అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.